నిషా బ్యాచిలర్ పార్టీకి వెళ్ళటానికి ప్రేమ్ ఒక మంచి మోడ్రన్ డ్రెస్ని చిట్టి చేతికి ఇచ్చి చామంతికి ఇవ్వమని పంపించేస్తాడు. ఇక చిట్టి చాలా బతిమలాడి నువ్వు వేసుకోవాల్సిందే, నువ్వు పని మనిషిలా అక్కడికి వెళ్ళకూడదు, ఈ డ్రెస్లో వెళ్తే నువ్వు పని మనిషిగానే ఉంటావు చామ్, కాబట్టి ఇదిగో ఈ మోడ్రన్ డ్రెస్ వేసుకో అని. అవును నువ్వు చెప్పింది నిజమే, ఈ డ్రెస్ని ప్రేమ్ బాబే పంపించాడు, నువ్వు వేసుకోకపోతే నేను అలుగుతాను, బుంగమూతి పెడతాను, నేను ఉలుకు పలుకు లేకుండా ఛార్జింగ్ కూడా పెట్టకుండా మూగబోతాను, నువ్వు వేసుకోవాల్సిందే అని డిమాండ్ చేయటంతో సరే చిట్టి అంతేసి మాటలు మాట్లాడకు, నేను వేసుకుంటానులే బయటికి వెళ్ళు అని చామంతి ఆ మోడ్రన్ డ్రెస్లో బయటికి రాగానే చామంతిని అలా చూసేసి ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా చాముని తీసుకొని ప్రేమ్ పార్టీకి రాగానే చామ్ని మోడ్రన్ డ్రెస్లో చూసి నిషా కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటుంది. వావ్ చామంతి, నువ్వు ఎంత అందంగా ఉన్నావో, హీరోయిన్లా ఉన్నావు తెలుసా అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చామంతిని పొగుడుతూ ఉంటారు. ఏంటి నిషా, చామంతి పని మనిషిలా వస్తుంది అనుకున్నావా? కానీ అలా కాకుండా 10 మందికి అన్నం పెట్టే ఓనర్లా వచ్చిందని తట్టుకోలేకపోతున్నావా అని ప్రేమ్ అంటే, ఇదంతా నీ పనే కదా ప్రేమ్ అని నిషా రగిలిపోతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును నేనే చామంతిని ఇలా తీసుకువచ్చాను, చామంతి తల దించుకునేలా చేయాలని నువ్వు ప్లాన్ చేశావు, నేనుండగా అది ఎప్పటికీ కూడా జరగదు అని ప్రేమ్ నిషాకి వార్నింగ్ ఇస్తాడు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ప్రేమ్ నిషా మీరిద్దరూ కలిసి డ్యాన్స్ చేయాలి, పెళ్లి చేసుకోబోయే కపుల్ కదా అని బలవంతం చేస్తూ ఉంటారు. నో, నేను నిషాతో డ్యాన్స్ చేయటం ఏంటి, చేయనని ప్రేమ్ చెప్తుంటే అసలు విననే వినరు. తర్వాత అలా నిషా అయితే ప్రేమ్ని అలా చేతులు ఇలా చేతులు పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే ప్రేమ్ విసుగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే చామంతి నువ్వు కూడా రా, కమాన్ డ్యాన్స్ చేద్దువు అని ఒకతను చామంతిని పట్టి లాగేస్తాడు. దాంతో చామంతి కింద పడిపోతూ ఉంటే ప్రేమ్ పక్కనే ఉన్న నిషాని పక్కకు తోసేసి మరీ కింద పడుతున్న చామంతిని పట్టుకుంటాడు. ఇక ప్రేమ్ చామ్ ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటే కింద పడిపోతున్న నిషా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఇదంతా కాసేపే, ఈరోజు నువ్వు నా వశం అవ్వక తప్పదు అని నిషా మనసులో అనుకుంటూ కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపేస్తుంది. చామ్ ఇదిగో ఇది కేవలం కూల్ డ్రింక్ మాత్రమే తాగు అని ఒక మామూలు కూల్ డ్రింక్ని చామంతికి, మత్తు కలిసిన కూల్ డ్రింక్ని ప్రేమ్కి ఇస్తుంది. ఆ మత్తుమందు కలిసిన కూల్ డ్రింక్ తాగగానే ప్రేమ్కి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇదే నాకు కావాల్సింది, ఇప్పుడు చూడు ప్రేమ్ నా వశమైపోతాడు అని నిషా అనుకుంటూ ఉంటుంది. మరి ప్రేమ్ని చామ్ కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.